బాగా అంటే ఇక ఏదో జీవనోపాధికి కొద్దిగా బాగానే ఉంటుంది.
లీజుకు తీసుకొని చేస్తున్నారు కదా?
లీజుకు తీసుకున్న వాళ్ళదే జర నయం, కానీ ఇంకా భారీ ఎత్తున పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడులు కూడా వెళ్ళాయి ఈ రోజులలో అయితే. ఒక షెడ్ కట్టాలంటే, ఒక పదివేల షెడ్ కట్టాలంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లక్షలు కాస్ట్ అవుతుంది. ఆ కాస్ట్ ఇరవై వరకు ఒక పది సంవత్సరాలు పట్టచ్చు, ఒక పదిహేను సంవత్సరాలు పట్టచ్చు.
అవును.
లీజుకు తీసుకోవడం కొద్దిగా బెటర్.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు జాలజంగిలి గారి poultry farm దగ్గర ఉన్నాం. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. గ్రామం వట్టిపల్లి, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు poultry farm?
నమస్తే. గత టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నాం.
మీవేనా ఫాములు?
ఫామ్ ఫాములు మా హైదరాబాద్లో లీజుకు తీసుకున్నాం.
లీజు తీసుకొని చేస్తున్నారు. ఎన్ని వేల కోళ్ళ?
ఇవి ఆరు షెడ్లు వచ్చేసి ముప్పై వేల కెపాసిటీ, ఒక షెడ్ వచ్చేసి ఐదు వేలు,
ముప్పై ఐదు వేలు కెపాసిటీ, ఆరు షెడ్లు ఉన్నాయి.
ఆరు షెడ్లు కలిసి ముప్పై వేలు.
ముప్పై వేలు. ఒక్కొక్క దాంట్లో ఎంత వేస్తారు పిల్లలు ఇప్పుడు?
ఒక దాంట్లో వచ్చేసి ఐదు వేల మూడు వందల స్క్వేర్ ఫీట్ ఉంటుంది, కానీ ఎస్ఎఫ్టీ వన్ పాయింట్ వన్ ఇస్తారు కాబట్టి నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల మూడు వందలు పెడతాం కోడి పిల్లలు ఒక షెడ్కి వచ్చేసి.
ఒక్క షెడ్కి వచ్చేసి నాలుగు వేల మూడు వందలు.
ఎందుకంటే జర లూజ్ ఉంటే గ్రోత్ బాగా వస్తుందని కొద్దిగా ఐదు వేల మూడు వందలల్లో నాలుగు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందలు ఉంటుంది square feet. One point one లెక్క నాలుగు వేల మూడు వందలు అట్లా పెడతాం.
ఒక షెడ్డుకు మొత్తం టోటల్ ఎన్ని వేస్తారు?
టోటల్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు దానికి వేస్తాం. ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేల మధ్యలో వేస్తాం.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు. ఎట్లా ఉంది? ఇన్ని రోజులకి చేస్తారు కదా, బాగుందా?
బాగా అంటే ఇక ఏదో జీవనోపాధికి కొద్దిగా బాగానే ఉంటుంది.
లీజుకు తీసుకొని చేస్తున్నారు కదా?
లీజుకు తీసుకున్న వాళ్ళదే జర నయం, కానీ ఇంకా భారీ ఎత్తున పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడులు కూడా వెళ్ళాయి ఈ రోజులలో అయితే. ఒక షెడ్ కట్టాలంటే, ఒక పదివేల షెడ్ కట్టాలంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లక్షలు కాస్ట్ అవుతుంది. ఆ కాస్ట్ ఇరవై వరకు ఒక పది సంవత్సరాలు పట్టచ్చు, ఒక పదిహేను సంవత్సరాలు పట్టచ్చు.
అవును.
లీజుకు తీసుకోవడం కొద్దిగా బెటర్.
మీకు లీజు ఎంత తీసుకుంటారు?
మేము లీజుకి వచ్చేసి నెలకు నలభై ఐదు వేలు
నెలకు నలభై ఐదు వేలు అంటే అన్ని షెడ్లకు నెలకు నలభై ఐదు వేలు ఇచ్చి చేసుకోవాలి మీరు.
అంటే షెడ్లకు.
ఇప్పుడు ఈ ఎన్ని రోజులు కోలండి?
ఇవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్, ఇరవై ఐదు రోజులు, ఇరవై ఐదు రోజులు.
ట్వంటీ ఇరవై ఐదు రోజులు. ఇంకెన్ని రోజులు పెంచాలి ఇవి?
ఇంకొక పదిహేను రోజులు పెంచిస్తే బ్యాచ్ అయిపోతుంది.
ఇంకో పదిహేను రోజులు పెంచి
ఇవి one point two, one point one ఉన్నాయి కోళ్ళు. ఇంకొక పదిహేను రోజులు అయితే two point two, two point three అయితే తీసేసుకోవాలి.
తీసేసుకోవాలి. మరి ఎట్లా ఉంది మీకు ఈ కోళ్ళు పెరిగేదాకా ఎట్లా వస్తుంది?
కోళ్ళు వేరే ఇప్పుడైతే ఇప్పటి బ్యాచ్ అయితే మంచిగానే ఉంది, మొటాలిటీ పర్సెంట్ తగ్గింది. మళ్ళీ ఈ పదిహేను రోజులలో ఏం జరిగేది ఎవరు ఏం చేయలేరు. ఆ పదిహేను రోజులు ఉన్న ఇప్పుడు ఫిఫ్టీన్ లాస్ట్ ఫిఫ్టీన్ డేసే ముఖ్యం, లాస్ట్ పదిహేను రోజులే ముఖ్యం కాపాడడం కోళ్ళని. అప్పుడు మొటాలిటీ కాకుండా ఉంటే ఎఫ్సిఆర్.
మొటాలిటీ ఎట్లుంటుంది? ఎఫ్సిఆర్ కానీ మొటాలిటీ కానీ ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు మొటాలిటీ అంటే చిన్నప్పుడు దాన్ని దాన తినకపోక ముందుకు ఒక ప పదిహేను ఇరవై రోజుల మధ్యలో చనిపోతేనేమో కొద్దిగా ఎఫ్సిఆర్ అనేది నిలబడుతుంది.
ఒక నలభై ముప్పై ఐదు రోజులు ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల మధ్యలో ఒక మూడు నాలుగు వందల కోళ్ళు మొటాలిటీ అయినాయి అనుకో ఐదు వేల షెడ్లలోనే. అప్పుడు ఎఫ్సి తిన్నదా తిన్నది కోళ్ళు ఏం చేస్తాయంటే తిన్న కోళ్ళది ఏం చేస్తాయంటే ఉన్న కోళ్ళ మీద పడుతుంది బాడు
ఆహా, చనిపోయిన కోళ్ళ బతుకున్న కోళ్ళ మీద పడుతుంది.
వేస్తారు కంపెనీ వాళ్ళు. అప్పుడు ఎఫ్సిఆర్ అనేది పోతుంది.
ఆహా, ఎంత తింటుంది ఒక కోడి పిల్ల వచ్చి?
అట్లా ఒక కోడి వచ్చేసి మనం కిలో ఆరు వందలు తిని కిలో పెంచితే మంచిగా ఉంటుంది.
కిలో ఆరు వందలు తిని కిలో పెంచాలి.
కిలో కావాలి కోడి.
నీకు ఎంత వస్తుంది కోడి పిల్ల నలభై రోజులల్లో?
నలభై రోజులల్లో మంచిగా గ్రోత్ అయితే టూ పాయింట్ ఫోర్ త్రీ మధ్యలో వస్తుంది.
టూ పాయింట్ ఫోర్ త్రీ మధ్యలో రావాలి.
త్రీ మధ్యలో వస్తుంది, ఈజీగా వస్తుంది వస్తుంది.
పిల్లలు మీరే తెచ్చుకుంటారా మొత్తం కంపెనీ?
ఏం లే, మొత్తం కంపెనీకే సంబంధం. పిల్లలు ఇస్తాడు, దానా ఇస్తాడు, సూపర్వైజర్ వస్తాడు, రోజు వచ్చి చెక్ చేసుకుంటాడు, ఏమన్నా ఉన్నాయా అని పలక కోడిని కట్ చేసి చూస్తాడు, ఏమన్నా డెసిషన్స్ ఉంటున్నాయని చూస్తాడు, చెప్తాడు, సొల్యూషన్స్ ఇస్తాడు. మన సొల్యూషన్ కూడా కొద్దిగా రోజు రోజుకు అర్థమైపోతూనే ఉంటుంది.
రోజు రోజుకు అర్థమైపోతుంటుంది. నలభై రోజులు పెంచాలి.
నలభై రోజులు పెంచాలి.
ఫస్ట్ పిల్లలు తెచ్చిన కాంచి ఎట్లా చేస్తారు, ఎలా చేస్తారు? పిల్లలు వేసుకోన వేసుకోవాలన్నప్పుడు షెడ్డుని ఎలా రెడీ చేసుకుంటారు సార్?
షెడ్డు ఫస్ట్ పొట్టెత్తిపిస్తాం. పోయిన బ్యాచ్ ఇది పొట్టెత్తిపిస్తాం. పొట్టెత్తిపిచ్చి ఏం చేస్తాం, బర్నింగ్ పెడతాం. బర్నింగ్ అంటే సిలిండర్ పెట్టి కాల్చిపిస్తాం, షెడ్ మొత్తం కాల్చిపిస్తాం.
షెడ్ మొత్తం
ఏమన్నా బ్యాక్టీరియా క్రిమి కీటకాలు ఉంటే చనిపోతాయి. తర్వాత ఏం చేస్తాం, మట్టి తెప్పిస్తాం. మట్టి తెప్పించి అలుకు పెట్టిస్తాం.
ఏ మట్టి?
ఎర్రమట్టి, మన చిలకలలో ఎర్రమట్టి జర మట్టి మెత్తగున్న మట్టి తీసుకొచ్చి అలుకు పెట్టిస్తాం. అలుకు పెట్టియంగానే మన పత్తిసేలం మందు ఒకటి స్ప్రే చేస్తాం, ఫార్మాలిన్ చేస్తాం, స్ప్రే చేస్తాం. స్ప్రే చేస్తే ఇక నీట్గా షెడ్ ఏమైనా బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఉంటే చనిపోతాయి.
అంతా కంపెనీ ఇస్తుందా మందులకినా?
మనం పత్తి మందు మనం కొట్టుకోవాలి. ఫార్మాలిన్ వాళ్ళు ఇస్తారు. ఫార్మాలిన్, హెచ్సిఎల్ అని డ్రింకర్లు కడిగేవి, బ్లీచింగ్ పౌడర్ అనేది హెచ్సిఎల్ ఏమో డ్రింకర్లు కడుగుతారు, ఏంది యాసిడ్ ఉంటుంది డ్రింకర్లు కడిగేయడానికి. బ్లీచి బ్లీచింగ్ పౌడర్ పెట్టేమో ఫీడర్లు కడుగుతాం.
అన్ని నీట్గా కడిగి పెట్టుకోవాలి.
హెచ్ టూ హెచ్ టూ పెట్టేమో పైప్ లైన్ క్లీన్ చేస్తాం, ట్యాంకులలో పెట్టి నీట్గా చేస్తే పెట్టుకోవాలి. లేకపోతే వైరల్ ఫీవర్ ఏం దేశ అందులో వైరస్ రావడానికి ఇబ్బంది ఉంటుంది అన్నమాట.
వైరస్ రావడానికి ఆహా,
వైరస్ చాలా ఉంటాయి. మామూలు కోడి అంటే సున్నితమైంది, చాలా సున్నితమైంది.
సున్నితమైంది. ఇప్పుడు క్లీన్గా అలికిన అలికిన తర్వాత ఏం చేస్తారు?
అలుకుతాం. అలికిన తర్వాత పొట్టు తెప్పించుకుంటాం. రైస్ రైస్ మిల్లకి వెళ్ళి పొట్టు తెప్పించుకుంటాం. ఒక ట్రాక్టర్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల దాకా ఉంటుంది. ఒక ఐదు వేల షెడ్డుకు ఒక ట్రాక్టర్ పడుతుంది.
ఐదు వేల షెడ్డుకు ఒక ట్రాక్టర్ పడుతుంది. ఆహా, ఈ ఆరు షెడ్లకు ఆరు ట్రాక్టర్లు పడతాయి.
ఆ ట్రాక్టర్లు పడుతుంది ఈజీగా లక్ష ఇరవై వేలు దాకా అవుతుంది.
లక్ష ఇరవై వేలు. ఆహా,
లక్ష ఇరవై వేలు అంటే పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, ఇరవై వేలు మధ్యలో ఉంటుంది. అది చెప్పలేము, అది ఒకసారి ఒక్కొక్క తిరుగు ఉంటుంది.
ఒకసారి ఒక తీరుగా పొట్టు పోసిన తర్వాత
పొట్టు పోసిన తర్వాత ఇప్పుడు పరదలు మొత్తం మూసేస్తాం.
పరదలు మూసేస్తారు.
మూసేసి మళ్ళా బూడింగ్ కట్టుకుంటాం. బూడింగ్ కట్టుకొని పిల్లలు దింపుకుంటాం.
పిల్లలు దింపుకుంటారు. ఎన్ని రోజుల పిల్లని వేస్తారు మీకు?
ఆడ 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 చిక్ హ్యాచరీకి వెళ్ళి వెళ్ళంగానే మన దాంట్లో దింపవలసిందే, లేకపోతే బతికే అవి.
ఏమంటే అంటే ఒక వన్ డే పిల్లనే ఇస్తారా మీరు?
వన్ డే ఈరోజు ఆడ హ్యాచరీలో రిలీజ్ కాగానే ఇటు తీసుకొచ్చి వేస్తూనే ఉంటారు.
ఏమైనా గ్యాప్ ఇస్తారా ఇప్పుడు పిల్లలు పిల్లలకు పోయిన తర్వాత?
ఏంటి మధ్యలో పిల్లల పిల్ల పోయిన తర్వాత గ్యాప్ పదిహేను రోజులు వస్తుంది. నువ్వు వాళ్ళకి పెట్టి అది అనే వరకు పదిహేను రోజులు ఇరవై రోజులు అదే వచ్చేస్తుంది.
ఆహా, ఇప్పుడు మనం చేసుకుంటూ వస్తుండాలి, మధ్యలో గ్యాప్ అనేది ఏం లేదు.
చేసుకుంటే చేసుకుంటూ వస్తేనే గ్యాప్ పదిహేను రోజులు అది ఇరవై రోజులు అదే ఏర్పడుతుంది.
ఆహా
చేయకుంటే ఇంకా నెల రోజులు కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఇక దాన్ని మనం చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
ఆహా చేసి పరదలు కట్టేస్తారు.
అట్లా పడదలు కట్టేస్తాం, మధ్యలో బోర్డింగ్ కడతాం, లోపల సీలింగ్ కడతాం. సీలింగ్ సైడ్లో ఏమంటే పట్ట గాలి గీలి ఏది పోకుండా కట్టేస్తాం లోపల. కట్టేసి పార్టీషన్ కడతాం. ఒక నాలుగు ఐదు వేల కోడి పిల్లలు ఉన్నాయనుకో, రెండు వేలకు పదిహేను వందలకు ఒక పార్టీషన్లు కడతాం.
అంటే పార్టీషన్ ఎలా?
అండ్ వైట్ ర్యాక్ పెట్టి కడతాం.
ఆహా ఆహా
ఎలా వైట్ ర్యాక్ పెట్టి కట్టి ఏం చేస్తాం, ఒక కోడి పిల్లకు వచ్చేసి ఒక యాభై కోడి పిల్లలకు వచ్చేసి ఒక డ్రింకరు ఒక ఫీడర్ పెడతాం చిన్నవి. యాభై కోడి పిల్లలు ఒకటి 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 లెక్కన లెక్క చేసి పెట్టేస్తాం.
యాభై కోడి పిల్లలకు ఒకటి
పెట్టేసినాక అంటే ఫస్ట్ పేపర్ గిట్ట వరుసుకొని పెట్టేస్తాం.
పేపర్ పెట్టుకొని పెట్టేస్తారు.
పేపర్ దేనికి వరుస్తాం అంటే పేపర్ కోడి పిల్ల చిన్నప్పుడు పొట్టు తినకుండా పేపర్ మీద ఫీడ్ వేస్తే ఫీడ్కి అలవాటు కావాలని పేపర్ వేస్తాం.
పేపర్ వేసి రెడీగా పెడతారు.
ఇంకొకటి దానికి పేపర్ వేయడానికి రెండు కారణాలు ఉంటాయి. ఇంకొక కారణం ఏంటంటే అక్కడి నుంచి కోళ్ళు మదర్ ఫార్మ్స్ వైరస్లు ఫీవర్లు అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ గుడ్డుతోటి వస్తుందేమో అని కొద్దిగా పేపర్ మీద ఎరిగితే మోషన్స్ పోతాయి. ఆ మోషన్స్ తీయడానికి వేస్తాం.
పిల్ల రాగానే ఏం చేస్తారు పిల్లకు మీరు?
పిల్లకి రాగానే ఏం చేస్తాం, షుగర్ వాటర్ ఇస్తాం. ఫస్ట్ షుగరు కొద్దిగా సాల్ట్ కలిసిన వాటర్ ఇస్తాం ఫస్ట్ డే.
First day.
తర్వాత డే యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ చిక్టానిక్లు ఇస్తాం. టూ టూ డేస్ నుంచి ఫైవ్ డేస్ వరకు యాంటీబయాటిక్ టానిక్ ఇస్తాం. చిక్ టానిక్ ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజులు ఇస్తాం.
బెల్లం నీళ్ళు దేనికి ఉపయోగం?
బెల్లం నీళ్ళు మోషన్స్ మంచిగా వస్తాయి, చిన్నపిల్ల ఫ్రీ అయితే ఇస్తాము.
మోషన్స్ రాగానే ఫ్రీ అవుతాడు కదా. ఆహా,
బెల్లం ఎప్పుడైనా వాడుకోవచ్చు, వారం రోజులకు పదిహేను రోజులకు కూడా వాడుకోవచ్చు, మంచిది
అంటే మీరు వాడతారా ఎప్పుడు
వాడతాం. మా మోషన్స్ కరెక్ట్ లేనప్పుడు బెల్లం బెల్లం వాటర్ వచ్చేస్తాం.
బెల్లం వాడతారు? ఇప్పుడు ఐదు రోజుల దాకా అట్లా చేస్తారు.
ఐదు రోజులు ఇయ్యం బెల్లం వాటర్, ఒకటే రోజు ఇస్తాం ఫస్ట్ డే.
ఒకటే రోజు
తర్వాత ఏం చేస్తాము, యాంటీబయాటిక్ ఇస్తాం. కోడి కోడిల immunity power immunity immunity power పెంచడానికి యాంటీబయాటిక్ ఇస్తాం.
యాంటీబయాటిక్ ఇస్తారు. ఎన్ని రోజులు ఉంచుతారు పిల్లలు ఇట్లా?
అట్లా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంచినాక జరిపేస్తాం.
ఫోర్ ఫైవ్ డేస్ ఇలాగే ఉంచుతారు ఇట్నే.
ఉంచి ఉంచి జరుపుతాం, కొద్దిగా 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 జరిపేస్తాం. థర్టీన్ డే పదమూడు రోజులలో మొత్తం షెడ్ మొత్తం ఫిలప్ చేయాలి.
ఎన్ని రోజులకు స్టార్ట్ చేస్తారు? థర్టీన్ డేస్ అంటే థర్టీన్ డేస్కి వేస్తారా?
అంటే ఫైవ్ డేస్కు కొద్దిగా జరుపుకుంటాం, కొద్దిగా మళ్ళీ ఎనిమిది రోజులు కొద్దిగా జరుపుతాం.
హెల్ప్.
పదమూడో రోజుకు షెడ్ మొత్తం ఫిలప్ చేస్తాం.
ఇప్పుడు బ్రూడింగ్ చేసినప్పుడు ఎట్లా ఎట్లా చేస్తారు? ఇంకేమైనా ఇటు ఇవ్వడానికి చేస్తారు కదా?
బ్రూడింగ్ అనేది చలికాలంలో ఏం చేస్తామంటే బొగ్గులు అనేవి బొగ్గులు పెడతాం. బొగ్గులు తెచ్చి నూనె డబ్బాలలో పక్కన పెట్టి బొగ్గులు పెట్టి పెడతాం. లేదు అంటే బ్రూడర్స్ పెడతారు కొందరు. బ్రూడర్స్
బ్రూడర్స్ అంటే
అవి గ్యాస్ బ్రూడర్స్ అని ఉంటాయి, పెడతారు.
అట్లా పెడతారు. ఓ పదమూడు రోజులు కాగానే తీసి వెళ్ళిపేస్తారు.
పదమూడు రోజులు కాదు, ఒక్క ఐదు రోజులే
ఐదు రోజులు అలా పెడతారు. తర్వాత పదమూడు రోజులకు మొత్తం షెడ్ మొత్తం ఫిల్అప్ చేస్తారు.
ఫిలప్ అయిపోతుంది. ఫిలప్ చేస్తాం.
ఫిల్అప్ చేసినాక దానాలు ఎట్లా ఇస్తారు?
దానాలు వచ్చేసి పొద్దుగాల సాయంత్రం వచ్చేస్తాం.
పొద్దుగాల సాయంత్రం ఇస్తారు. వాటర్
వాటరు చిన్నపిల్లలప్పుడు ఒక పది రోజులు చిన్న డ్రింకర్లలో పెడతాం. మళ్ళీ తర్వాత ఒక ఐదో రోజు ఆరో రోజు పెద్ద డ్రింకర్లు కూడా స్టార్ట్ చేస్తాం. కానీ అలవాటు అయినాక ఒక పది రోజుల దాకా చిన్న డ్రింకర్లలో పెట్టాం. దానా ఖచ్చితంగా పోయవలసింది పొద్దుగాల సాయంత్రం.
ఖచ్చితంగా. ఎంత పోస్తారు ఒక్కొక్క దానికి?
ఇంకా దాన అంటే ఒక చిన్న పిల్లల దాన్ని బట్టి ఉంటుంది, అది అది లెక్క ఉంటుంది. ఒక ఫస్ట్ డే ఐదు ఆరు గ్రాములు తింటుంది, సెకండ్ డే ఇట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతాం. కోడి రోజులను బట్టి పెంచుకుంటూ పోతాం దాన.
రోజులను బట్టి పెంచి కూడా పోతారు. ఎన్ని రకాల ఫీడ్ ఇస్తారు కోళ్ళకు?
కోళ్ళకు వచ్చేసి మూడు రకాల ఫీడ్ ఇస్తాం.
మూడు రకాల ఫీడ్.
మూడు రకాలంటే ఫస్ట్ చిన్నపిల్లలప్పుడు ప్రీ స్టార్టర్ అని కొద్దిగా సన్న ఉంటుంది. సెకండ్ సెకండ్ టర్మ్ వచ్చేసి పద్నాలుగో రోజుకి వెళ్ళి స్టార్టర్ అనేది ఇస్తాం, రెండో రకం.
రెండో రకం.
థర్డ్ ఫినిషర్ అని అనే అది వచ్చేసి ఎన్ని ఇరవై ఆరు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఫినిషర్. ఫినిషర్ అంటే దొడ్డు ఉంటుంది. మూడు రకాల దాన ఇస్తాం.
మూడు రకాల దాన వాడతారు. ఎన్ని రోజులకు వస్తుంది మీకు కటింగ్? ఇప్పుడు
కటింగ్ వచ్చేసి ఫార్టీ డేస్కి వచ్చేస్తాయి కోళ్ళు.
ఫార్టీ డేస్కి వస్తాయి. ఎన్ని ఎంత పెరుగుతా forty డేస్లా?
forty days forty two డేస్లో two point three two point four దాకా కావచ్చు అవుతుంది. ఫార్టీ టూ డేస్లో టూ పాయింట్ త్రీ అట్లా టూ పాయింట్ ఫోర్ అట్లా అవుతుంది. ఫైవ్ దాకా కూడా అవుతుంది. ఈ సమ్మర్ బ్యాచ్ కాదు కానీ చలికాలం వానాకాలం మంచిగా అవుతుంది కోళ్ళు.
చలికాలం వానాకాలం మంచిగా అవుతుంది. ఇప్పుడు ఉదయం లేచిన కానించి సాయంత్రం వరకు మీ ఫామ్లో ఏ ఏం చేస్తారు మీ poultry ఫామ్లో?
ఉదయం లేచిన కానించి ఫస్ట్ లేవంగానే వాటర్ వాటర్ పట్టుకుంటారు. లైట్లు బంద్ చేసుకొని వాటర్ పట్టుకుంటారు. వాటర్ పట్టుకోగానే పొట్టు దున్నుకుంటారు. పొట్టు దున్నుకుంటారు. ఈ రెండు ముఖ్యమైన పనులు అయిపోయినాక డ్రింకర్లు కడుక్కుంటారు. డ్రింకర్లు కడుక్కున్నాక దాన పోసుకుంటారు అన్నమాట పొద్దుగాల. మళ్ళీ సాయంత్రం మళ్ళా దాన పోస్తారు, డ్రింకర్లు కడుగుతారు.
ఉదయం సాయంత్రం
మళ్ళా స్ప్రే చేస్తారు.
ఏ
సాయంత్రం ఒక ప తొమ్మిది పది రోజుల తర్వాత స్ప్రే చేయాలి, ప్రతిరోజు చేయాలి.
ప్రతిరోజా? ఏం స్ప్రే చేస్తారు?
నువ్వు అంటే స్ప్రే అంటే ఉంటుంది మామూలుగా వేరే మందులు ఉంటాయి కొద్దిగా, వైరస్ రాకుండా స్ప్రేలు స్ప్రే మందులు ఉంటాయి, కంపెనీ వాళ్ళు ఇస్తారు.
అంటే అంత కంపెనీ వాళ్ళే ఇస్తారా?
రోజు స్ప్రే చేయాలి. ఇప్పుడు నలభై రోజులకు మీకు ఎంత ఎంత వస్తుంది కేజీ? మీ దానికి ఎంత వచ్చింది, ఎట్లా ఉంది మీకు?
మా ఫార్టీ టూ డేస్కు టూ పాయింట్ సిక్స్లు కూడా అయినాయి, సిక్స్ సెవెన్ కూడా అయినాయి. కానీ ఇప్పుడు సమ్మర్ బ్యాచ్ వేయనిచ్చి కావు ఇప్పటి వరకు అయితే, కానీ సమ్మర్ బ్యాచ్లో కావు.
ఇప్పుడు నలభై రోజుల వరకు అదే కంటిన్యూ
నలభై రోజులకు వచ్చేసి అది నాలుగు కిలోల దాకా తింటుంది. నలభై రెండు నలభై మూడు రోజులు వచ్చేసి నాలుగు కిలోలు తింటుంది కోడి, దానికి నాలుగు కేజీలు తింటుంది.
నాలుగు కిలోలు తింటుందా? మరి నాలుగు కిలోలు తింటే మీకు ఎంత రేట్ ఇస్తుంది కంపెనీ?
అంటే మనకు వచ్చేసి ఏమైందంటే ఒక కేజీకి ఎఫ్సిఆర్ ఉంటే తొంభై ఐదు రూపాయల కేజీ వేస్తే మనకి ఎఫ్సిఆర్ ఉంటే ఏడున్నర రూపాయలు ఇస్తుంది ఇప్పుడు ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం. ప్రీమియం వాళ్ళు మా వాళ్ళు
ప్రీమియం వాళ్ళు ఏడు రూపాయలు ఇస్తారు ఎఫ్సిఆర్ అంటే.
ఏడున్నర రూపాయలు ఇస్తారు ఎఫ్సిఆర్ నిలబెడితే. అంటే ఎఫ్సిఆర్ నిలబెడితే అంటే తొంభై ఐదు రూపాయల కేజీ తయారు చేయాలి కోడి. ఇట్లా ఫీడ్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ టూ, చిక్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ
ఫార్టీ
నలభై రూపాయలు.
నలభై రూపాయలు.
డెలివరీ కాస్టు సూపర్వైజర్ కాస్ట్ వచ్చేసి ఏడు రూపాయలు. మెడిసిన్ కాస్ట్ కూడా ఉంటుంది. మెడిసిన్ మనం వాడిన దాన్ని బట్టి, వైరస్ని బట్టి. మెడిసిన్ అంటే ఈజీగా కోడికి రెండు రూపాయలు అయితే వస్తుంది, కానీ ఇంకా ఓసారి వైరస్లు ఎక్కువ అయ్యి అది ఇది అంటే ఇంకెక్కువనే కావచ్చు.
ఎక్కువనే కావచ్చు. ఇప్పుడు తొంభై ఐదు
అన్నీ కలిపి తొంభై ఐదు రూపాయల కేజీ పెంచాలి.
పెరగాలి, పెరగనప్పుడు
పెరిగినప్పుడు ఇక మనకు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
నాలుగున్నర కావచ్చు, మూడున్నర కావచ్చు, నాలుగు రూపాయలు కావచ్చు. ఇంకా మనకు దానికి రేటు అనేది కరెక్ట్ తెలియదు
కరెక్ట్ అని తెలియదు, గింత అనేది లేదు.
లేదనేది
కరెక్ట్ వాళ్ళు అనుకున్నట్టు పెంచితేనే వస్తుంది, లేదంటే రాదు.
పెంచుతూనే ఉంటుంది, రాదు.
మీకు ఎంత వచ్చింది? ఎక్కువ రావడం ఎంత వచ్చింది, తక్కువ రావడం ఎంత వచ్చింది?
మాకు పదివేల అంటే మేము బ్యాచ్లు బ్యాచ్లు వేస్తాం. పదివేలు ఒకసారి, పదివేలు ఒకసారి, పదివేలు ఒకసారి. మాకు బ్యా ఒకసారి రెండు లక్షలు వచ్చింది కూడా ఉంది. పదివేలకు రెండు లక్షల పదకొండు వేలు కూడా వచ్చింది.
ఒక పదివేల కోళ్ళకు
అంటే పదివేలు కాదు, పదివేల షెడ్డు కానీ మాకు ఇచ్చేది ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తారు.
ఎనిమిది వేల ఐదు వందల పిల్లలే ఇస్తారు. ఎందుకు తక్కువ ఇస్తారు? పుల్లా ఉండాలనా?
తక్కువ అంటే కోడి మామూలుగా టైట్ ఉంటే ఇప్పుడు ఇప్పుడు ఏం కాదు, చిన్నపిల్లలు ఒక ముప్పై thirty days thirty five days ఏం కాదు. తర్వాత ఓసారి టైం తీసుకొని టైం తీసుకొని పెంచాలంటే టైం తీసుకున్నారు అనుకో, టైం తీసుకున్నప్పుడు టైట్ అవుతాయి. రెండు కేజీలన్నర అట్లా అయిందనుకో,
గల
రెండు కేజీలన్నర అయినప్పుడు ఏమవుతాయంటే టైట్ అయిపోతాయి. ఓసారి రేట్లు లేక కంపెనీ వాడు ఏం చేస్తాడు, నాలుగు రోజులు ఆపవలసి వస్తుంది. ఫార్టీ డేస్కు రెండు కిలోలు అయితే తీసేయాలి, కానీ కంపెనీకి రీసేల్ ఉండదు, అప్పుడు మార్కెటింగ్ ఉండదు.
తీసేయాలి.
ఓసారి కంపెనీకి రీసేల్ లేక ఏ కొన్ని కొన్నిసార్లు హెచ్చు మార్కెటింగ్ హెచ్చు తగ్గులు అవుతున్నప్పుడు ఏం చేస్తారంటే నాలుగు రోజులు ఆపవలసి వస్తుంది.
ఆపినప్పుడు మీకా కంపెనీకా?
మన కేజీ లెక్క, మన కేజీ దాని ఎక్కువ వాడితే ఏంది, కేజీ దానం ఎక్కువ వాడితే దా పెరగాలి, దాన్ని బట్టి పెరగాలి.
కేజీలే కానీ దానా ఎక్కువ వాడతారు కదా. ఆహా, ఇంకెక్కువ పెరిగితేనే ఏమన్నా రెండు మూడు రోజులు ఆపినా కానీ.
ఏ పెరగ ఆపినా కూడా పెరగాలి, దాని దీన్ని పెరగకుంటే వేస్ట్ అవుతుంది.
ఇప్పుడు ఫార్టీ డేసా మీకు?
ఫార్టీ డేస్లో టూ కేజీ అవుతుంది, టూ కేజీ కాగానే తీసేస్తారు. మార్కెటింగ్ హెచ్చు తగ్గులు అయినప్పుడు, మార్కెటింగ్ లేనప్పుడు ఇంకా నాలుగైదు రోజులు ఎక్కువ ఎక్కువ ఉంచుతారు.
ఇంకా నాలుగైదు రోజులు ఎక్కువ ఉంచుతారు.
సమ్మర్లో కావంటారు కదా, ఏమైనా వేడి తగ్గడానికి
వేడి తగ్గడానికి వచ్చేసి ఫ్యాన్లు ఉంటాయి లోపల, పైన జమ్ వేసి స్ప్రింక్లర్లు పెడతాం.
స్ప్రింక్లర్ పెడతారు,
ఇంకొకటి సైడ్ ఏమంటే వచ్చేసి ఇట్లా ఉంది కదా ఈ గోనె సంచులు, గోనె సంచులు పెట్టి డ్రిప్ ఇచ్చి పెడతాం నీళ్ళు వాటరు, ఆ హెయిర్ చల్లగా వస్తుంది.
గోనె సంచులు. ఆహా, చల్లగా ఉండడానికి అట్లా చేయడం వల్ల మంచిగా ఉంటుందా?
ఉంటాయి చాలా లాభాలు ఉంటాయి, కానీ చేస్తాం దానివల్ల చాలా లాభాలు ఉంటాయి.
ఆహా.
కోళ్ళు ఒక సమ్మర్లో ఒక టూ త్రీ అవర్స్ వాటర్ తాగకపోతే చనిపోతుంది, హీట్ మోటాలిటీ అయిపోతుంది చాలా.
ఇప్పుడు మొటాలిటీ అంటే సిపిఆర్ అంటే ఏంది?
సిపిఆర్ అనేది ఎఫ్సిఆర్ అనేది ఏంటంటే కోడి కిలో ఆరు వందలు తిని కిలో దాన కిలో పెరగాలి, అప్పుడు కోడి గ్రో ఎఫ్సిఆర్ నిలబడుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఎక్కువ మోటాలిటీ అయ్యి ఎఫ్సిఆర్ పోతుంది. తిన్నద తిన్న కోళ్ళు ఒక రెండు కేజీలు అయ్యి తిన్న ముప్పై ఐదు రోజుల తర్వాత బాగా కోళ్ళు చనిపోయినాయి అనుకో, అప్పుడు ఏమైతే తిన్న కోళ్ళది తినని కోళ్ళ మీద పడుతుంది.
ఆహా. ఇప్పుడు పెద్దగా అయితే
ఇప్పుడు వంద కోళ్ళు చనిపోయినాయి ఒక ముప్పై ఐదు రోజుల తర్వాత, వంద కోళ్ళకు ఒక మూ నాలుగు కిలోలు, ఒక వంద కోళ్ళు వచ్చేసి ఒక కోడి నాలుగు కిలోలు తిన్నదనుకో, నాలుగు క్వింటాలు తిన్నదనుకో, వంద కోళ్ళు వచ్చేసి నాలుగు క్వింటాలు ఉన్న కోళ్ళ మీద పడుతుంది.
అవును అవును. ఆహా,
ఉన్న కోళ్ళ మీద పడ్డప్పుడు ఎఫ్సిఆర్ తగ్గిపోతుంది, కోళ్ళ మీద పడుతుంది.
చనిపోయిన కోళ్ళది బతుకున్న కోళ్ళ మీద పడుతుంది.
అట్లా కంపెనీ వాడు అట్లా లెక్కలు చేస్తాడు
అట్లా లెక్కలు చేసుకుంటారు. అంటే చనిపోయే కొద్దీ మీకు లాస్.
లాస్.
ఆహా. ఇప్పుడు ఎట్లా ఉంది మరి మీకు ఇట్లా?
అది మోటాలిటీ కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
చాలా జాగ్రత్త. మీకు మంచిగా వస్తుందా మొటాలిటీ?
అంటే మంచిగానే ఉంటుంది. ఓ సమయం సందర్భాన్ని బట్టి కూడా ఓసారి సౌండ్ అటాక్ అయ్యి ఎన్ని చేసినా కూడా ఓసారి బ్యాచ్ తప్పిపోతుంది.
తగ్గిపోతుంది. మరి మీరు ఇట్లా లీజుకు తీసుకొని చేస్తారు కదా, ఇప్పుడు మీ వర్కర్లకి ఎంతమందిని పెట్టుకురు, ఎంత ఇస్తారు?
మేము పదివేల షెడ్కి వచ్చేసి ఒక జతను పెట్టుకున్నాం. జతకు వచ్చేసి ఇరవై రెండు వేలు ఇస్తాం. సిలిండర్ మనదే అన్నీ.
అన్నీ మీవే. లీజ్ ఎంత?
లీజ్ వచ్చేసి ఒక పదివేల షెడ్కి వచ్చేసి పదిహేను వేలు.
పదిహేను వేలు. ఈ అన్ని ఖర్చులు మన ఒక్క బ్యాచ్కి మీకు ఎంత వస్తాయి అన్ని ఖర్చులు తీసాంగా?
అంటే ఖర్చులు తీసేయంగా ఓసారి ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు, ఆడికాడికే అవుతుంది. లాస్ అనేది ఏముండదు, కానీ ఓసారి ఆడికి ఆడికే ఉంటుంది,
ఆడికాడికి లీజు, వర్కర్లకు, ఈ మెటీరియల్ అన్ని.
ఆడికి ఆడికే ఉంటుంది. కాకపోతే ఓన్గా వేసుకో ఓన్గా చిన్న షెడ్లు వేసుకొని చిన్నగా నడుపుకుంటే, వాళ్ళే సొంతంగా పని చేసుకుంటే ఆ జీతం మందం మిగులుతాయి తప్ప పెద్దగా ఆశించొద్దు కోళ్ళ poultry farm వల్ల, poultryfarm వల్ల. ఇంకొకటి ఈడ సాధినోనికి ఏమో ఏడున్నర ఇస్తారు ఎఫ్సిఆర్ వస్తే, నైటు లిఫ్టింగ్ చేసేటప్పుడు ట్రేడర్కు ఉంటారు కదా, కోళ్ళు అమ్మించే ట్రేడర్కు ఒక కేజీకి పది రూపాయలు ఇస్తారు. వాళ్ళు లాభపడుతారు, మధ్య దళారులు. రైతులు లాభపడతలేరు. ఒక మధ్య దళారి కోళ్ళు అమ్మించిన వానికి పది రూపాయలు ఇస్తారు కమిషన్ ఒక కేజీకి వచ్చేసి.
ఒక్క కేజీకి వచ్చి మాట్లాడిన
మాట్లాడినోనికి రెండు నెలలు సాది షెడ్ వేసుకున్నోనికి, జీతగాంలో పెట్టుకున్నోనికి ఏడున్నర రూపాయలు ఇస్తారు.
ఆహా,
ఎఫ్సిఆర్ ఉంటేనే, ఎఫ్సిఆర్ లేకపోతే నాలుగు రూపాయలు పడవచ్చు, మూడు రూపాయలు పడవచ్చు, ఐదు రూపాయలు పడవచ్చు.
ఎఫ్సిఆర్ ఉంటేనే. ఆహా, అమ్మించిన వాళ్ళకే బాగుంది.
అట్లా ఉంది పరిస్థితి. అమ్మించిన మధ్య దళారులకే ఉంది, ఏం లేదు.
ఆహా,
వాళ్ళకి ఎంత ఇప్పుడు poultry farm farm rate నూట ఇరవై ఉందనుకో, వాళ్ళకి ఇరవై రూపాయలు మైనస్ ఇస్తారు.
ఇరవై రూపాయలు.
ఇప్పుడు ఇలా నూట ఇరవై రూపాయలు ఉంది చికెన్ ఏది ఫామ్ రేటు. ఈ రైతు కంపెనీ అమ్మి అమ్మటానికి ఎంత పడుతుంది? వంద రూపాయలకు పడుతుంది. ఇరవై రూపాయలు మైనస్. ఆ ఇరవై రూపాయలు మైనస్ అంటే వాడు లాభపడేది మధ్య అమ్మించిన వాడు వాళ్ళు లాభపడుతుంది.
మరి ఇంతవరకు మీకు
చికెన్ రేట్ ఏమో రెండు వందల రెండు వందల నలభై అట్లా ఉంటుంది. ఫామ్ రేట్ వచ్చే వరకు వంద రూపాయలు.
ఆహా మధ్యలో
మధ్య దళారుల వ్యవస్థ బాగుంది kollafaram.
ఆహా ఇన్ని షెడ్ల మీద లీజుకు తీసుకున్నాను అన్నారు కదా, ఎంతమందిని పెట్టి వేపిస్తారు మీరు?
మేము మా దాంట్లో వచ్చేసి సెవెన్ మెంబర్స్ ఉంటారు.
ఒక్కొక్కరికి ఎంత ఇస్తున్నావు?
ఇక ఫ్యామిలీ లెక్క ఇస్తాం మేము ట్వంటీ టూ థౌజండ్ ఇరవై రెండు వేలు దాకా ఇస్తాం.
ట్వంటీ టూ థౌసండ్ ఫ్యామిలీ లెక్క. మూడు ఫ్యామిలీలు చేస్తున్నారు ఒక లెక్క. ఎంత ఇప్పుడు అంత వీళ్ళకి ఇయ్యంగా లీజు కట్టంగా మీకు ఎంత వస్తుంది ప్రతి నెల?
ఇంకా అంటే ఇప్పుడు అంటే ఒక ఒక బ్యాచ్కి ఒక తీరుగా, ఒక బ్యాచ్కి ఒక తీరుగా, ఒక బ్యాచ్కి అస్సలు ఏమీ లేదు, ఒక బ్యాచ్కి మిగులుతుంది. అది లెక్కలు కట్టేటట్టు కరెక్ట్ ఉండదు. ఓ బ్యాచ్కి వస్తుంది, ఓ బ్యాచ్కి అసలే రాదు. దానికి మనం లెక్కలు కట్టలేము. కొందరు ఏం చేస్తారంటే, నేనున్నా ఇప్పుడు నాకు రెండు లక్షలు వచ్చినాయి, ఆయన ఖర్చులు లెక్క చెప్పాడు, జీతగాళ్ళ ఖర్చులు, కరెంటు బిల్లు, పొట్టు పోసింది, ఇవన్నీ లెక్కలు చెప్పాడు. నాకు రెండు లక్షలు వచ్చినాయని చెప్పుకుంటాడు. రెండు లక్షలు కాదు, ఖర్చులు తీసేస్తే poultry farm చాలా వెనకబడే ఉన్నారు రైతులు poultry farm చేసేటోళ్ళు.
మీ వరకు ఎట్లుంది? తక్కువగా తక్కువ వచ్చినప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు
అంటే తక్కువ వచ్చినప్పుడు ఏం మిగలదు, అస్సలు మిగలదు.
ఎక్కువ ఎంతవరకు మిగిలింది?
ఎక్కువ వచ్చేసి ఒక యాభై వేలు దాకా మిగిలేదు.
ముప్పై వేల కోళ్ళ మీద
ముప్పై వేల కోళ్ళ మీద యాభై అరవై వేలు దాకా మిగిలేదు.
ఖర్చులు అన్ని అంతే.
అంతే, ఎక్కువ మిగలదు. చెప్పుకోవడానికే కానీ poultry ఫామ్లో వేసిన వాళ్ళు ఎవ్వరు పెద్ద కాలేదు. దీని poultry farm వేయడానికి ఒక ఎట్లా వేయాలంటే నాకు తెలిసినంత వరకు ఒక మూడు వేల షెడ్ వేసుకోవాలి.
మూడు వేల షెడ్.
మూడు వేల షెడ్ వేసుకొని వ్యవసాయం ఉంటే వాళ్ళు వాళ్ళు భార్యాభర్తలే మూడు వేల షెడ్ చేసుకుంటా వ్యవసాయం అనుసంధానం చేసుకున్నప్పుడు మూడు వేల షెడ్లు ఏమవుతాయంటే చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ప్లస్ కోళ్ళు మంచిగా ఉంటాయి. చిన్న చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఫా ఫామ్ కాబట్టి నీట్గా ఉంటుంది పని. అప్పుడు ఎఫ్సిఆర్ ఉంటుంది అండ్ నెలకు ఇరవై నలభై యాభై ముప్పై నలభై వేలు తీసుకుంటాడు. వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. కానీ పెద్ద ఎత్తున పెడితే మటుకు poultryfarm అంత వేస్ట్ లేదు. జీ జీతగాళ్ళు లేనప్పుడు poultry ఫామ్లు నడవాయి, అన్ని తలకాయ నొప్పులు ఉంటాయి చాలా.
ఇప్పుడు మీరు ఎన్ని బ్యాచీలు వేస్తారు సంవత్సరానికి?
సంవత్సరానికి ఐదు బ్యాచ్, నాలుగు నుంచి ఐదు ఐదు పెట్టుకో, అంతే, ఎక్కువ వేయలేము, ఎక్కువ ఎవరు వేయలేరు, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సంవత్సరానికి ఐదు బ్యాచీలు, సంవత్సరానికి ఐదు బ్యాచీలు వేస్తారు.
ఐదు బ్యాచ్
ఒక బ్యాచ్కి వచ్చేసి ఎంత మిగిలేదు అనేది ఏం చెప్పలేరు.
చెప్పలేము. ఓసారి ఎక్కువనే మిగలచ్చు, ఒకసారి అసలే మిగలకపోవచ్చు, అది కరెక్ట్గా చెప్పలేము క్లారిటీగా.
Thank you sir. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.